118వ కీర్తన 13వ వచనం. అపవాదే, నేను పడునట్లుగా నీవు నన్ను గట్టిగా తోసితివి, అయితే యెహోవా నాకు సహాయం చేసెను. గట్టిగా ఒకసారి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. ఇక్కడ భక్తుడు చేస్తున్న గొప్ప ప్రార్థన ఏంటంటే అతని అనుభవపూర్వకమైన ప్రార్థన. అపవాదిగాడు ఈ వ్యక్తిని పడేశాడు. అయితే ఈ వ్యక్తి చెప్తున్నాడు, నేను ఉన్నతమైన స్థలము నుంచి కింద పడిన మాట వాస్తవమేమో కానీ దేవునికి గాయపడ్డస్తం వచ్చి నన్ను పైకి లేవనెత్తింది. ఆమేన్. ఇక్కడ గమనించండి, అపవాది యొక్క ప్లాన్ ఏంటంటే నిన్ను పడగొట్టడం, నీ కుటుంబాన్ని పడగొట్టడం. వాడి ప్లానే అది. ఇప్పుడు ఒక జాబర్స్ చూసుకుందాం మనం. ఇప్పుడు మా శిరీష పని ఏంటి? నర్సింగ్. అక్కడికి వెళ్ళి కొచ్చడాలు, బ్లేడ్ తీయడాలు, మెడిసిన్ ఇవ్వడాలు, ఇవన్నీ జరుగుతాయి. ఇప్పుడు మిమ్మల్ని అడిగితే మీ పని మీరు ఏం చేస్తున్నారో అది. ఇప్పుడు టాపీ మేస్త్రి ఉన్నాడా? టాపీ మేస్త్రి ఎలా కట్టాలో, ఇతని యొక్క ప్లాన్స్, ఇతని యొక్క ఆలోచన మొత్తం ఏంటి? అతని పని గురించే. ఎవరికి వాళ్ళు వాళ్ళ మైండ్లో ఏమైతే వాళ్ళు ప్లాన్ కలిగి ఉంటున్నారో దాన్ని అక్కడ పెడుతున్నారు. ఎవరు కూడా సిద్ధపడకుండా పని మాత్రం చెయ్యరు. నేను పెద్ద ఇంజనీరింగ్ని, నాకు ఇల్లు కట్టడం తెలుసని ఇల్లు కట్టాడనుకో ప్లాన్ లేకుండా అది కుప్పకూల్చాల్సిందే, కూలిపోవాల్సిందే. ఎంత పెద్ద ఇంజనీరింగ్ అయినా, ఎంత పెద్ద డాక్టర్ అయినా ముందుగా సిద్ధపడాలి, ముందుగా సిద్ధమవ్వాలి. ఆ తరువాతే ఏదైనా చేయటానికి ముందుకు వస్తాం. అట్లాగే నీ పని ఏంటి అంటే దాని గురించి ఒక ప్లాన్ ఉంటుంది. అట్లాగే అపవాది కూడా వాడుకో పని ఉంది నిన్ను పడగొట్టడం, వాడుకో పని ఉంది నిన్ను చెడగొట్టడం, వాడుకో పని ఉంది నిన్ను పూర్తిగా లోకం వైపు నడిపించటం. దీనికోసం ఎన్ని ప్లాన్స్ వేస్తాడో, ఎన్నో ప్లాన్లు, ఎన్నో ప్లాన్లు. వాడు ఏదో రకంగా ఇప్పుడు చర్చిలోకి వచ్చిన తర్వాత నువ్వు బాగున్నావు అనుకో, ఓకే, ఇక్కడ ఒక ప్లాన్ గీస్తాడు, ఇక్కడ ఒక ప్లాన్ గీస్తాడు, ఈడ కుదరలా. నువ్వు ఈ చర్చి గేటు దాటి బయటికి వెళ్ళగానే ఒక ప్లాన్ వేస్తాడు, దొరకలేదనుకో సరే, ఇంటికాడ ఒక ప్లాన్ వేస్తాడు, ఇంటికాడ దొరకలేదనుకో నిద్రపోయేసరికి ఏదో ఒక ప్లాన్ కుదిరితే, ఒకవేళ అది కూడా జరగలేదా, మధ్యరాత్రిలో నువ్వు లెగుస్తూ చూసావా, అప్పుడు ఒక ప్లాన్.
అది కుదరలేదా? ఎవరు చీకటిగా ఉంది కదా, ఉదయం తెల్లవారుజామున ఏదో ఒక ప్లాన్, ఉదయం లేచిన తర్వాత ఏదో ఒక ప్లాన్. ఇక రోజంతా వాడు నీ కోసం టెస్ట్ చేసి కూర్చున్నాడు. ఇది వాడు ప్లాన్. ఎవరి కోసం ఇదంతా అంటే నీ కోసమే అంటాడు. ఇదంతా ఎవరి కోసం చేస్తున్నావు? ఈ ముగ్గులని గీసి ఏం సాధిద్దామని? చేతబడి చేసేవాళ్ళగా వాడు చేతబడి చేసేవాడేగా, మరి మనిషిని పాడు చేయడం చేసేవాడే కదా. వాడు ఏంటి, వాడి ప్లాన్ ఏంటి అని అంటే నువ్వే. నీ కోసం ఎన్ని ముగ్గులైనా వేస్తాడు, ఎన్ని గీతలైనా గీస్తాడు. అందుకనే నిన్నే టార్గెట్ చేసి గీతలు గీసి ప్లాన్ వేస్తూ ఉంటాడు. ఇన్ని ప్లాన్లు వేస్తున్నాడు కదా, నీ గురించే ఇంత ప్లాన్లు కదా, కానీ నువ్వు దేవుని పాదాల దగ్గరికి వెళ్తే పరిశుద్ధాత్ముడు నీ కోసం ప్లాన్ వేస్తాడండి. కొట్టండి చప్పట్ల దేవునికి, హల్లెలూయా. అపవాది వేసే ప్లాన్లకి తిప్పి కొట్టేది ఒక్క పరిశుద్ధాత్ముడు మాత్రమే. పరిశుద్ధాత్ముడు మాత్రమే మనకిచ్చే ఒక ప్లాన్. అది ఎక్కడ దొరికిద్ది అంటే దేవుని పాదాల దగ్గర మాత్రమే. దేవుని పాదాల దగ్గర అపవాది ప్లాన్లు తిరిగి కొట్టొచ్చు, తిప్పి కొట్టొచ్చు. ఇది దేవుని పాదాల దగ్గర మాత్రమే జరిగిద్దండి, ఇంకెక్కడా జరగలేదు, జరగదు కూడా. దేవుని పాదాల దగ్గర దేవుని ప్లాన్ ఏంటో అర్థమైద్ది, దేవుని ఆలోచన ఏంటో అర్థమైద్ది. పరిశుద్ధాత్మ నడిపింపులో ఉన్న వ్యక్తులకి దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుని యొక్క కోరికలు, దేవుని యొక్క ఆలోచనలు ఏంటో క్లారిటీగా అర్థమవుతాయి. కానీ ఎవరైతే పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆలోచన తీసుకోరో, ఎవరైతే దేవుని పాదాల దగ్గరికి వెళ్ళరో వాళ్ళకి దేవుని ఆలోచన తెలియదో, దేవుని ప్లాన్ ఏంటో తెలియదు. అందుకనే ఈ వ్యక్తి, ఈ దేవుని ప్లాన్ తీసుకోలేని వ్యక్తి, దేవుని ఆలోచన తీసుకోలేని వ్యక్తి, దేవుని పాదాల దగ్గరికి వెళ్ళలేని వ్యక్తి పడిపోతాడు, జారిపోతాడు, కృంగిపోతాడు, నష్టపోతాడు, ఒంటరవుతాడు, ఓటమి పాలవుతాడు, దుఃఖమవుతాడు, నష్టపోతాడు, బహువేదనలో చిక్కుకుంటాడు, నాశనమైపోతాడు, నశించిపోతాడు, నిట్టూర్పులు విరుస్తాడు, వేదన చెందుతాడు. అన్ని విషయాల్లో ఓరిమి కలిగి నష్టమే, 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 నష్టమే. ఎందుకు ఇంత నష్టమని మళ్ళీ తిరిగి దేవుని వైపు, దేవుని ప్రజల వైపు తిరిగి మాట్లాంటారు. ఇది నిజమండి. ఎందుకు ఇన్ని నష్టాలు అని అంటే ఒక్క దేవుని ఆలోచన తీసుకోకపోవడం, దేవుని పాదాల దగ్గరికి వెళ్ళకపోవడం. ఏంటి దావీదా నిన్ను అపవాది ఎలా పడగొట్టాడు అని అంటే, మరి అంటే అండి దేవుని ఆలోచన తీసుకోలేకపోయానండి.
ఆహా ఆహా, నీ కట్టడలు అనుసరించిన ఎడల ఎంత మేలు, నాకు అవమానము కలగకుండా నేరదు. నీ ఆజ్ఞలను నేను గైకొన్నట్లయితే నాకు అవమానం వచ్చేది కాదు కదా. చదవండి ఒకసారి 119 పక్కనే, 119, 119:5 పక్కనే.
ఆహా, నీ కట్టడలను గైకొన్నట్లు
ఆహా, నీ కట్టడలు గైకొన్నట్లు నా ప్రవర్తన స్థిరపడిన ఎంత మేలు, ఎంత మేలు. ఎందుకు? నేను ఆజ్ఞలన్నింటినీ నేను లక్ష్యం చేసినప్పుడు నాకు అవమానము కలగనేరదు. మరి ఎందుకు ఎంత అవమానం కలిగింది? ఎందుకు పడిపోవాల్సిన అవసరం వచ్చింది? ఎందుకు మనుషుల ఎదుట నేను అవమానకరంగా నిలిచి ఉన్నాను అని అంటే, గమనించండి, ఆ వ్యక్తి దేవుని ఆలోచన తీసుకోవాలా, పరిశుద్ధాత్మ నడిపింపుకు చోటు ఇవ్వాలా. ఆ వ్యక్తి దేనికి చోటు ఇచ్చాడు అని అంటే అపవాదికి చోటు ఇచ్చాడు, అపవాది సంబంధమైన వాటికి చోటు ఇచ్చాడు. నువ్వు ఒకటి గమనించు, మనం అనుకుంటాం నాకే ఏంటి ఇది, అపవాది నన్నే ఎందుకు ఈ చిత్రహింస, నన్నే ఎందుకు అంత టార్గెట్ చేయాలి, నన్నే ఎందుకు ఇంత టార్గెట్ చేయాలంటే నిన్నే టార్గెట్ చేస్తాడు. ఎందుకంటే దేవుడు నిన్నే ఎన్నుకున్నాడు కాబట్టి. హల్లెలూయా. నీకు కావలసిన వారు, నీ సొంత వారు, నీకున్నవారు, నీ తోటివారు, నీ పక్కవారు, ఇంకా ఉన్నారా? వీళ్ళందరూ నిన్ను దుఃఖపెట్టడానికి కానీ, నిన్ను బాధ పెట్టడానికి కానీ, నిన్ను వదిలేయటానికి కానీ, ఇవన్నిటికీ కారణం ఏంటంటే మనం దేవుని ఆలోచన తీసుకోకపోవడం. నేను ఒక్కొక్కసారి చెప్తాను, దేవుడే ఒక్కొక్కసారి ఒంటరి చేస్తాడు. దేవుడే ఒక్కొక్కసారి నిన్ను ఒంటరిని చేస్తాడు. కానీ కొన్ని కొన్నిసార్లు కావాలని నీ యొక్క ప్రవర్తన వల్ల నీవే ఒంటరి అయిపోతున్నావు, నిన్ను నీవే ఒంటరి చేసుకుంటున్నావు. దేవుడు ఒంటరి చేసే విధానం వేరు. ఎందుకనంటే ఒంటరితనములో నా శక్తి ఏంటో నువ్వు చూడాలి. హల్లెలూయా. ఒంటరితనములో నా శక్తి ఏంటో నీకు తెలియాలి. అలాగే నీ పట్లను నా ఉద్దేశం ఏంటో నీకు తెలియాలి. కొన్ని కొన్నిసార్లు ఆయనే ఒంటరి చేసేది ఎందుకయ్యా అంటే నీకు అసలు ఆయన ఎవరో తెలియజేయాలని. ఆమేన్. ఒక్కొక్కసారి ఎందుకు ఒంటరి చేస్తున్నావు అని అంటే ఆ ఒంటరితనములో నేను తప్ప నీకు ఎవడో తోడుగా ఉండడు అని చూపించడానికి. ఎందుకు ఇంత ఒంటరితనంగా చేస్తాడు అని అంటే ఆయన బలం ఏంటో ఆయన ఏంటో నీకు చూపించాలని. కానీ నీకు నువ్వు ఒంటరి అవుతున్నావు చూసావా, నీ ఆలోచన వలన, నీ ప్రవర్తన వలన, నీ యోచన వలన, వీటి వల్ల జరుగుతుంది ఏంటయ్యా అంటే నీవెలాంటి ఒంటరితనం అవుతున్నావు అంటే ఎవ్వరు నీ దగ్గరకు వచ్చి ఆదరించేవారు ఉండరు, ఓదార్చేవారు ఉండరు. ఏమవుతుందంటే step and step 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 తగ్గుకుంటూ వస్తుంది. మీకు విషయం తెలుసా, దేవుని మార్గం ఎప్పుడు కూడా స్టెప్ స్టెప్లోనే ఉంటుంది.
సింహాసనం ఎక్కే ప్రతిసారి స్టెప్స్ ఉంటాయా ఉండవా? ఉంటాయా ఉండవా అండి? యేసుక్రీస్తు వారు కొండ మీదకి ఎక్కేటప్పుడు రాళ్లపైనే ఎక్కుకుంటూ వెళ్ళాడుగా. ప్రతి రాయికి ఆయన రక్తం అంటింది. ఒక స్టెప్స్ ఉన్నాయి, స్టెప్స్ ఉన్నాయి. మనం ఎక్కుతూ ఉండాలి. ఈ వ్యక్తి ఎక్కుతున్నాడు, ఎక్కుతున్నాడు. ఒక విషయం చెప్తాను మీకు. నా 2018, నాకు ఇంకా అప్పుడు వివాహం కాలేదు. నేను కొంచెం బలహీనమైపోయాను కొన్ని పరిస్థితులను బట్టి. అయితే నేను ప్రార్థన చేయట్లేదు, అప్పుడు ప్రార్థన చేయట్లేదు. అయితే మనం ఇక్కడికి వస్తున్నాం, మన వాళ్ళతో అందరితో కలిసి ఉంటున్నాం, పర్లేదు, కానీ ప్రార్థన చేయట్లే. అయితే జరిగిన సిచ్యువేషన్ ఏంటో చూడండి. నేను మెట్లు ఎక్కుతున్నా, ఆ మెట్లు అట్టు నాకు దర్శనం వస్తుంది. నేను అక్కడ పడుకున్నాను, సేమ్ అక్కడే నేను పడుకున్నాను. నేను మెట్లు ఎక్కుతున్నాను. ఆ మెట్లేమో ఇలా లేవు, ఇలా స్ట్రైట్గా ఉన్నాయి మెట్లు. ఎక్కుతున్నా, కానీ చాలా దూరం ఎక్కి చివరికి ఎక్కి ఇంకా 4-5 మెట్లు ఎక్కితే పైకి చేరుకుంటాను. అలాంటి టైంలో నేను అక్కడి నుంచి పడిపోయా, ఇక నేను గాల్లో తేలాడుతున్నా, గాలంతా నాకు తగులుతుంది, తేలాడుతున్నా. ఆ టైంలో ప్రభువా చచ్చిపోతానేమో, కాపాడు ప్రభువా, కాపాడు ప్రభువా అని గట్టి గట్టి కేకలేస్తున్నా. ఉలిక్కి పడి లెగిస్తే ఏడే ఉన్నా, ఇక్కడే ఉన్నా. అయిపోయిందేమో నా జీవితం, చచ్చిపోయినాక అయిపోయింది, అంత దూరం నుంచి పడ్డానేంటి అని అనుకుంటున్నా. కానీ అప్పుడు వెంటనే పరిశుద్ధాత్మ నాకు చెప్పాడు, నీ స్థితి ఎలా ఉంది, నీ స్థితి ఎలా ఉంది. అప్పుడు నేను ప్రార్థన చేసుకుంటున్నప్పుడు, నేను చదువుతున్న వాక్యం చదువుతున్నప్పుడు ఇదే వాక్యం ఆ రోజు గుర్తొచ్చిందండి. చప్పట్లు ఏమన్నా ఉంటే కొట్టవచ్చుగా. హల్లెలూయా. అప్పుడు రాసుకున్నానండి, అప్పుడు రాసుకున్న మాట ఒక పాట. నా పక్షమున నీవున్నందున భయము ఎందుకు దిగులు చెందను, భయము ఎందుకు దిగులు చెందను, నీకే స్తుతులు నా యేసయ్యా, నీ కృప చాలు నా యేసయ్యా. అక్కడే ఉంటుంది చూడండి, 118వ కీర్తనలో అక్కడే ఉంటాయి అన్ని పదాలు ఉంటాయి. ఈ పాటకు సంబంధించిన ప్రతి పదం ఇందులోనే ఉంటుంది. ఆ చుట్టుపక్కల మొత్తం ఏది 116 నుండి 17, 18 ఇందులోనే ఉంటుంది. ఈ పాట మొత్తం ఇందులోనే ఉంటుంది, ఇందులోనే రాసా మొత్తం ఏడ కూర్చొనే.